Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో రొటీ చూద్దామండి. ఈ రోటీ రెసిపీకి ఎలాంటి పిండి అవసరం లేదండి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ అనమాట. ఈ రోటీకి ముందు ప్రిపరేషన్ ఏమీ ఉండదండి. అంటే సగ్గుబియ్యం నానబెట్టాల్సిన అవసరం కానీ లేదు. ఇది అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అనమాట. దేవీ నవరాత్రుల్లో ఎక్కువగా చేసుకుంటారు ఉపవాసానికని. ముందుగా ఒక కప్పులో సాబుదానా తీసుకుందామండి. మెజర్మెంట్ ఏదైనా సరే మీ కాడ గ్లాస్ ఉంటే గ్లాసు, లేదా బౌల్ ఉంటే బౌల్తో తీసుకోండి. సో నేను ఒక బౌల్ నిండా తీసుకున్నాను సాబుదానా. సో ఇవి మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ వాడకుండా చేసుకోవాలండి డ్రై రోస్ట్ అనేది. సో ముందుగా మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు రోస్ట్ చేయకూడదండి, ఎందుకంటే మనకి సగ్గుబియ్యం అనేది అడుగంటుతుంది, అలాగే జిగురుతనంగానే వస్తుంది. మనకి రోటీలు అనేది రావాలంటే మనకి జిగురు ఉండకూడదండి సాబుదానాలో. సో అందుకోసమని మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే మనము రోస్ట్ చేసుకోవాలండి సగ్గుబియ్యంని. ఇక్కడ మనకి సగ్గుబియ్యం అనేది కలర్ మారదండి. సో మనం ఒక 10 మినిట్స్ అలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవి మనకి కంప్లీట్గా చల్లారాలండి. చల్లారేదాకా మనము ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. వేడిపైన అస్సలు మిక్సీ పట్టకూడదు వీటిని. వేడిపైన మిక్సీ పడితే మనకి ముద్ద ముద్దగా వస్తుంది సగ్గుబియ్యం అనేది. సో పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మనకి సగ్గుబియ్యం అనేది. సో చూసారా, ఇప్పుడు బాగా చల్లారాయి మనకి, అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చినా సరిపోతుంది. సో మనకి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇక్కడ మనము సగ్గుబియ్యంని ఫైన్ పౌడర్గా పట్టుకోవాలండి. కొంచెం టైం పట్టినా ఫైన్ పౌడర్గానే చేసుకోవాలి, బరక ఉండకూడదు. సో చూసారా, ఇప్పుడు మనకి ఫైన్ పౌడర్ అయింది చూసారా. ఈ మాత్రం పట్టుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ఉడుకుపైన పడితే మాత్రం ఇలా మాత్రం అస్సలు రాదండి మనకి పొడిగా. సో అది చూసుకోండి, పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనము పట్టుకున్న పౌడర్ని జల్లించుకుందామండి. సో చూసారా, జల్లించుకున్న తర్వాత మనకి ఏమీ మిగలదు. సో మనకి అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను 3 ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని తురుముకోవాలండి. ఎందుకంటే మనము చేత్తో నలిపితే మనకి బంగాళదుంపలు ఉండలు ఉండలు ఉంటుంది కదా, సో అలా ఉండకూడదు. సో అందుకని మనము సన్నగా తురుముకోవాలండి. సో చూసారా ఇలా. సో ఇలా సన్నగా తురుముకోవడం వల్ల మనకి పిండి కలిపేటప్పుడు బంగాళదుంప అనేది పిండిలో బాగా కలుస్తుందండి. మనము రోటీ చేసేటప్పుడు కానీ మనకి ఉండ అనేది బాగా వస్తుంది పిండి. సో అందుకోసమని ఇలా 3 ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత ఇక్కడ మీకు మెజర్మెంట్ కనుక ఎక్కువ తక్కువ అనిపిస్తే మీరు ఏ మెజర్మెంట్ అయితే తీసుకున్నారో సగ్గుబియ్యం అనేది, ఆ మెజర్మెంటే మనము ఉడకబెట్టుకున్న బంగాళదుంప తీసుకుంటే సరిపోతుందండి. చూసారా, నేను ఈ బౌల్లోనే ఆ సగ్గుబియ్యం మెజర్మెంట్ తీసుకున్నాను. సో ఈ బౌల్కు ఫుల్గా అయితే మనకు సరిపోతుంది ఉడకబెట్టుకున్న బంగాళదుంప.
సో ఇక్కడ సగ్గుబియ్యము బంగాళదుంపలు అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు ఇది సగ్గుబియ్యం పిండిలో వేసుకుందామండి. అలాగే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి, అంటే రఫ్గా చాప్ చేసుకున్నాను, లేదా మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొత్తిమీర కానీ యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయాను, నేను మిడిల్లో యాడ్ చేశాను. పిండి అంతా పిసికిన తర్వాత యాడ్ చేశానండి మతికొచ్చి. సో అందుకోసమే ఇక్కడ మనము ఫస్ట్ నీళ్ళేమి యాడ్ చేయకుండా ఒట్టి మనం బంగాళదుంప పేస్ట్తో పిసికి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటా కలుపుకోవాలండి. ఇక్కడ మనకి నీళ్ళు అనేది ఎక్కువ పడుతుంది, అంటే మనం ఏ సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, ఆ కప్పు అంత వాటరే పట్టిందండి నాకు ఇక్కడ పిండి పట్టను. సో చూసారు కదా, ఇలాగా చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 to 15 minutes మనం రెస్ట్ చేసుకోవాలండి పిండిని. 10 to 15 minutes తర్వాత ఇక్కడ చూసారా, నేను కొత్తిమీర అనేది మధ్యలో కలిపాను గుర్తొచ్చి. సో ఇక్కడ మనకి నీళ్ళు అనేవి మళ్ళీ కొంచెం ఒక గుప్పెడు నీళ్ళు చల్లుకొని ఒకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సాబుదానా నీళ్ళు అనేది పీల్చుకుంటుంది కదా, అందువల్ల పీల్చుకొని గట్టిగా అవుతుంది పిండి అనేది. సో అందుకు ఒక గుప్పెడు నీళ్ళు చల్లుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి పిండి అనేది సాఫ్ట్ అయింది కదా. సో ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా తీసుకొని మనము చపాతీలు అనేది చేసుకోవాలండి. ఇక్కడ మనకు చపాతీలు కానీ ఈజీగా అవుతుంది, అంటే రోల్ చేయడం చాలా సులభంగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నానండి. చపాతీ రుద్దుకోవడానికి మనకి పిండి అనేది అతుక్కోకుండా ఉండడానికి ఏదైనా పిండి తీసుకోవచ్చండి, అది గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ. సో మనకి అయితే సర్కల్ అనేది కరెక్ట్గా రాదండి, ఎందుకంటే మనకి ఈ సగ్గు బియ్యంతో చేస్తున్నాం కాబట్టి. సో పూర్తిగా రుద్దుకొని మనకి పల్చగా రుద్దుకున్నా సరిపోతుంది. సో అక్కడక్కడ కొంచెం పిండి జల్లుకుంటూ రుద్దుకోవాలన్నమాట, అతుక్కోకుండా. సో చూసారా, మనకి సర్కిల్ కావాలి అంటే మనము ఏదైనా ఇలా టిఫిన్ బాక్స్ ఏదైనా తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది రౌండ్గా. ఇక్కడ మనకి చాలా ఈజీగా కట్ అవుతుందండి, పిండి అనేది అతుక్కునేది అలా ఏమీ ఉండదు. సో చూసారా, బాగా చక్కగా వచ్చింది కదా రౌండ్గా. సో ఇలా మిగతా పిండి కానీ చేసుకుందాము. సో పల్చగా చూసారా థిక్నెస్ కానీ మనకు చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకుంటే సరిపోతుంది. సో అది నాకు కొంచెం చిన్నగా వచ్చిందని నేను కొంచెం పెద్దగా చేసుకున్నానండి చపాతీ అనేది. సో నేను ఒక డబ్బా మూత తీసుకున్నాను అనమాట పెద్దగా రావడానికి. సో ఈ సైజ్ అయితే మనకు చపాతీలు ఇంట్లో చేసే చపాతీ సైజ్ అయితే సరిపోతుంది ఇది మనకి. సో అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రోటీ అనేది. ఎప్పుడు చేసే రోటీలు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఈ మాత్రం థిక్నెస్ అయితే సరిపోతుంది. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ కానీ కదా. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి.
సో ఇది ఇప్పుడు కాల్చుకుందాము చపాతీ అనేది. సో ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తిప్పుకుంటే మనకి చపాతీలు పూరీలు పొంగినట్టు పొంగుతాయి అన్నమాట. ఇక్కడ నాకు మొబైల్ సడన్గా ఆఫ్ అయిపోయిందండి రికార్డింగ్ చేసేటప్పుడు. ఇక్కడ చపాతీ పొంగే క్లిప్ మిస్ అయింది, అందుకు ఇంకొక చపాతీ చేసి వేసానండి. సో ఇది ఒక పక్క కాలిన తర్వాత తిప్పుకుందాము. ఇది మహారాష్ట్రలో చాలా ఫేమస్ రెసిపీ అండి. నవరాత్రుల్లో ఉపవాసాలు ఉండేటప్పుడు ఇలా సగ్గుబియ్యము, ఆలు ఇవి ఎక్కువగా తింటారనమాట. ఈ రోటీ అనేది మనం హై టు మీడియం ఫ్లేమ్ పైన కాల్చుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది కొంచెం మన చపాతీ పిండితో పోల్చుకుంటే ఇది కొంచెం లేటుగా కాలుతుందన్నమాట. మనకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోతుంది రెండు వైపులా. ఈ రెసిపీకి ముఖ్యంగా మనం వాడే సగ్గు బియ్యం కానీ లేదా ఉడకబెట్టిన బంగాళదుంపలు కానీ అవి వాడేటప్పుడు మనం బంగాళదుంపలు ఎక్కువ ఉడికితే కానీ మనకు నీళ్ళు అనేది తక్కువ పడతాయండి. సో మనము పిండి కలిపేటప్పుడు చూసుకొని మన కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. మనకు చపాతీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ ముఖ్యంగా మనకి సగ్గుబియ్యము, బంగాళదుంప కానీ నీళ్ళు కానీ మనకి ఈక్వల్గా పడతాయి. అవి కానీ మీరు కరెక్ట్గా మెజర్ చేసుకొని చేస్తే మీకు చాలా బాగా వస్తాయి చపాతీలు అనేది. అంతేకాకుండా ఇదే పిండితో మనం పూరీలు కానీ చేసుకోవచ్చండి. సో ఈ రెసిపీ కానీ మీకు నచ్చుంటే please like, share and subscribe to my channel. మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.